Welcome to D6. This is Professor Vinod Kumar. రేపు 3 గంటలకు జరగబోయే నా ప్రమాణ స్వీకారానికి బహిరంగంగా ఆహ్వానం పలుకుతున్నాను. ఆర్పిఐ పార్టీ అధ్యక్షునిగా, భీమరావు పార్టీ అధ్యక్షునిగా ఎందుకు నేను బాధ్యతలు తీసుకోవాలనుకుంటున్నా? అసలు ఇన్ని పార్టీలు ఉన్నాక కూడా, ఇప్పుడు ఇన్ని పార్టీలు ఉన్నా కూడా ఆ పార్టీ అవసరమైంది, ఏం చేస్తాం ఆ పార్టీ ద్వారా, పెద్దగా ఏం ఒరగబెడతాం అనేది చాలామందికి వస్తున్న డౌట్. ఎస్, 100% వాస్తవం. ఇన్ని పార్టీలు ఉన్నాయి, కాంగ్రెస్ ఉంది, బీజేపీ ఉంది, బీఆర్ఎస్ ఉంది, అలాగే బీఎస్పీ ఉంది, అలాగే ధర్మ సమాజ్ పార్టీ లాంటి పార్టీ ఉంది, చిన్న చిన్న పార్టీలు ఉన్నాయి, ఇంకా అనేక రకాల పార్టీలు ఉన్నా కూడా మనకంటూ ఒక పొలిటికల్ పార్టీ ఎందుకు కావాలి, ఎందుకు అవసరము, బాబాసాహెబ్ Ambedkar స్థాపించిన పార్టీకి ఆ పార్టీకి ఉన్న తేడాలు ఏంది అనేది ఇక్కడ చాలా కీలకంగా మనం చూడాలి. అయితే బీఎస్పీ లాంటి పార్టీని కూడా కాన్షీరామ్ గారు ఉన్నప్పుడు అందులో నేను 15 ఏళ్ళు పనిచేశాడు. ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆయన ముఖం ఎన్నడూ తెలియదు మనకు, ఎన్నడూ ఆ సిద్ధాంతంలో పనిచేసినాడు కాదు. తర్వాత మోసం చేసి ఎట్లా చేశాడు అనేది మీరు చూసిందే, దాన్ని ఎట్లా అమ్ముకున్నాడు సిద్ధాంతాన్ని అనేది కూడా మీకు తెలుసు. సో అది పక్కన పెడదాం కొద్దిసేపు. ఇక మిగతా పార్టీల విషయానికి వస్తే ఆ పార్టీలు ఇవాళ నిజంగా బాబాసాహెబ్ Ambedkar వారసత్వాన్ని కలిగిన పార్టీలు కాదు. ఇవాళ బాబాసాహెబ్ Ambedkar రిపబ్లికన్ పార్టీ మొత్తం ఈ భారతదేశాన్ని ఒక రిపబ్లిక్గా మార్చాలనుకున్నాడు. రిపబ్లిక్ అంటే ఏంది? సర్వసత్తాక సామ్యవాద సోషలిస్టు సమాజ నిర్మాణం, ప్లస్ ఎవరి జనాభా ఎంతో వారికంత వాటా ఇవాళ అన్ని రంగాల్లో రాయడం. ఇప్పుడు 6000 పైగా కులాలు ఉన్నప్పుడు ఈ 6000కు పైగా ఉన్న కులాల్లో ఇప్పుడు దాకా కనీసం ఒక 100 కులాలు మాత్రమే అసెంబ్లీ పార్లమెంట్ మెట్లు ఎక్కాయి. మరి మిగతా 5900 కులాల సంగతి ఏంది? వాటి గురించి ఎవరు మాట్లాడాలి? ఇవాళ షెడ్యూల్ కులాలకు వస్తే 59 కులాలు తెలంగాణలో ఉంటే రెండే రెండు కులాల ప్రాతినిధ్యం ఎక్కువగా ఉంది. తర్వాత ఉప కులాలలో అది కూడా ఇవాళ భట్టి విక్రమార్క కులం, ఎస్సీ మాలలలో చిన్న కులం, తర్వాత బైండ్ల కులం, తర్వాత ఇవాళ మీకు మోచీ కులం, ఈ 3 కులాలే ఇవాళ ఉపకులాల నుండి కీలకంగా పదవులు పొందినాయి. మరి మిగతా కులాల సంగతి ఏంది ఉపకులాలలో? సో ప్రాతినిధ్యం లేని కులాలకి ప్రాతినిధ్యం ఇవ్వడమే ఈ దేశం యొక్క రాజ్యాంగం యొక్క ప్రజాస్వామ్యానికి అర్థం. 1909 చట్టం కానీ 1935 చట్టం కానీ ప్రజా ప్రాతినిధ్యాన్ని ఇవాళ ముస్లింలకి, దళితులకి, సిక్కులకి, అలాగే వెనుకబడ్డ వర్గాలకి, మహిళలకి కల్పిస్తే రాజ్యాంగం వచ్చిన తర్వాత అగ్రవర్ణాల బ్రాహ్మణుల ఆధిపత్యంలో ఈ రాజ్యాంగ నిర్మాణ సభ ఏర్పడిన తర్వాత ఇవన్నీ రద్దయిపోయినాయి. ఒక ఎస్సీ ఎస్టీలే తప్ప మిగతా వాళ్ళకి అందరికీ ప్రాతినిధ్యం రద్దయిపోయింది, రిజర్వేషన్లు రద్దయిపోయాయి. రిజర్వేషన్ల ముఖ్య ఉద్దేశం ఏంది? ప్రాతినిధ్యం. విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో ఎవరికైతే ప్రాతినిధ్యం లేదో వాళ్ళకి ఇవ్వాలి ఆ ప్రాతినిధ్యం. వ్యవసాయ అట్లా భూమిలో వాటా లేకపోతే వాటా ఇవ్వాలి, పరిశ్రమలో వాటా లేకపోతే వాటా ఇవ్వాలి, సినిమా ఇండస్ట్రీలో వాటా లేకపోతే వాటా ఇవ్వాలి, ఇవాళ ప్రైవేట్ పెట్టుబడుల్లో వాటా లేకపోతే వాళ్ళకి వాటా ఇవ్వాలి. ఇలా స్టేట్ సోషలిజాన్ని అంటే రాజ్య భాగస్వామ్యాన్ని కల్పించాలి అన్ని రంగాల్లో. కానీ అది కల్పించబడ్డదా? కల్పించబడలే. కారణం ఏంటిది? Ambedkar రాసిన రాజ్యాంగం ద్వారానే కల్పించబడలేదంటే Ambedkar ఆలోచన విధానం అందులో లేదన్నట్టు. Ambedkar స్టేట్ సోషలిజాన్ని కోరుకున్నప్పుడు ఆయన ఆలోచన విధానం ఎందుకు ఈ రాజ్యాంగంలో లేదు? స్టేట్ సోషలిజం అంటే ఏంది? భూమి ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఉండద్దు, ప్రభుత్వ చేతిలో ఉండాలి. సంపద ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఉండద్దు, ప్రభుత్వ చేతిలో ఉండాలి. వైద్యము ప్రైవేట్ చేతిలో ఉండద్దు, ప్రభుత్వ చేతిలో ఉండాలి. విద్య ప్రైవేట్ చేతిలో ఉండద్దు, ప్రభుత్వ చేతిలో ఉండాలి. వ్యవసాయము ప్రైవేట్ చేతిలో ఉండద్దు, ప్రభుత్వ చేతిలో ఉండాలి. అలాగే జీవిత బీమా ప్రైవేట్ రంగం చేతిలో ఉండద్దు, ప్రభుత్వ చేతిలో ఉండాలి. మరి ఇవన్నీ కూడా Ambedkar ప్రభుత్వం చేతిలో ఉండి అది ప్రజలకు జనాభా దామాషా పద్ధతిలో పంచబడాలంటే ఇలా ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఉండి, భూస్వాముల చేతిలో ఉండి, సంపద కొంతమంది చేతిలోనే ఉండి, ఇప్పటికీ అగ్రవర్ణాల ఆధిపత్యం చేస్తూ దోపిడీ కులాలుగా మారి, దోపిడీ వ్యవస్థగా మారి, పేదలు మరింత పేదలుగాను, ఇప్పటిదాకా అణగారిన వర్గాలకు సరైన ప్రాతినిధ్యం లేకపోవడం, అలాగే అణగారిన వర్గాలకు ఒక నీతి, అలాగే సంపన్న వర్గాలకు ఒక నీతి, ఒక న్యాయం, ఒక ధర్మం ఈ దేశంలో జరుగుతుంటే, కొనసాగుతుంటే, ఈ రాజ్యాంగం ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఉంటే, ఆనాడు బాబాసాహెబ్ Ambedkar ఒక న్యాయశాఖ మంత్రిగా ఉండి దళిత క్రైస్తవులకు రిజర్వేషన్లు రద్దు చేసినప్పటికీ, దళిత ముస్లింలకు రద్దు చేసినప్పటికీ ఏమి చేయలేని నిస్సహాయ స్థాయి ఆయన ఒక న్యాయశాఖ మంత్రిగా ఉండి ఏం చేయలేనట్టుగానే ఇవాళ అన్ని రంగాల్లో ఇవాళ మనకు ప్రాతినిధ్యం ఉండి కూడా ఎస్సీ ఎస్టీలకు నోరు తెరవని మూగజీవాల్లాగా మంత్రులు, కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, రాష్ట్రపతులు ఉన్నారు. ఇవాళ కారణం ఏంటిది అంటే బ్రాహ్మణీయ బానిసత్వంలో ఇవాళ రాజ్యాంగ విరుద్ధమైన నిర్ణయాలు, మన ధర్మానికి అనుసరించిన విధానాలు కొనసాగుతున్నాయి. పెట్టుబడిదారులకు అనుకూలంగా రాజకీయాలు, ప్రభుత్వాలు నడుస్తున్నాయి. పేదలకు వ్యతిరేకమైన నిర్ణయాలు జరుగుతున్నాయి. ప్రాతినిధ్యం కులం లేని కులాలకి వ్యతిరేకంగా నిర్ణయాలు జరుగుతున్నాయి. ప్రాతినిధ్యం లేని మతాలకు వ్యతిరేకంగా ఉన్నాయి. క్రైస్తవులకు ఏది ఇవాళ ఒక ఎమ్మెల్సీ లేడు, ఒక కార్పొరేటర్ లేడు, ఒక ఎంపీ లేడు, ఒక రాజ్యసభ మెంబర్ లేడు. ముస్లింలకు అదే పరిస్థితి, ఒక మంత్రి లేడు.
ఇవాళ కోఆప్షన్ మెంబర్లుగా క్రైస్తవులకు ప్రాతినిధ్యం లేదు, ముస్లింలకు కొంతమందికే ఉన్నది, అంతటా లేదు. జడ్పీలో ఉండాలి, మున్సిపాలిటీలో ఉండాలి, గ్రామ పంచాయతీలో ఉండాలి కోఆప్షన్ మెంబర్గా, వార్డు మెంబర్లలో. ఏది ఎందుకు ఇవ్వట్లేదు వీళ్ళకి? ఇవ్వమని అడిగే పార్టీలు ఏవి? బహుజన్ సమాజ్ పార్టీ కూడా అగ్రవర్ణ పేదలకు రిజర్వేషన్ ఇప్పించి ఇవాళ బడుగు బలహీన వర్గాలకు అన్యాయం చేసిన చరిత్ర బహుజన్ సమాజ్ పార్టీది కాదా? మరి అట్లాంటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను వ్యతిరేకించాల్సిన బాధ్యత ఇలా Ambedkar వాదులుగా, రాజ్యాంగాన్ని సమర్థించే వాళ్ళుగా మనకు ఉన్నది కదా. మరి అట్లాంటప్పుడు బాబాసాహెబ్ Ambedkar కు నిజమైన వారసత్వాన్ని ఇవాళ ఇవ్వడానికే భూమి లేని వాడికి భూమి, ఉద్యోగం లేని వాడికి ఉద్యోగం, ఉపాధి లేని వాడికి ఉపాధి, ఇల్లు లేని వాడికి ఇల్లు, ఆహారం లేని వాడికి ఆహారం, చదువు లేని వాడికి చదువు, ఇవన్నీ కల్పించడమే ప్రభుత్వం బాధ్యత కదా. రాజకీయ పార్టీలు వీటి గురించి కదా కొట్లాడాల్సింది. అంతేగాని ల్యాండ్ సెటిల్మెంట్లు, భూదందాలు, ఇవాళ విపరీతమైన దొంగ వ్యాపారాలు, ఇట్లాంటివి చేస్తున్న వాళ్ళని సపోర్ట్ చేయడం, చేసే వాళ్ళకు నాయకత్వం అప్పచెప్పడం, 100 కోట్లు, 1000 కోట్లు, 500 కోట్లు ఇవి సంపాదించుకోవడం కోసం రాజకీయాలు. పోటీ చేయాలంటే 100 కోట్ల, 150 కోట్ల, ఒక ఎంపీగా గెలవాలంటే, ఎమ్మెల్యే గెలవాలంటే 50 కోట్ల, అవి పైసలా లేకపోతే పెంకాసులా? ఏంది ఏడికలు తీసుకురావాలి ఈ డబ్బు అంతా? ఇలా ఓట్ల రాజకీయాలు కావాలా, నోట్ల రాజకీయాలు కావాలా? సో ఎట్లాంటి దుర్మార్గమైన రాజకీయ వ్యవస్థను ప్రక్షాళన చేయాల్సిన బాధ్యత ఉంది. అది అన్ని పార్టీల వల్ల కాని పని. సో కాబట్టి కొన్ని పార్టీలే అది చేస్తే కాబట్టి ఆ ఆలోచన విధానంతో ముందుకొచ్చే పార్టీలతో ఒక ఐక్య సంఘటన కట్టడం, పేదల దగ్గరికే పాలన, పేద ప్రజలకే అధికారం, పేదలే నిజమైన నిర్మాతలుగా ఉండాలి. కులం ఏదైనా మతం ఏదైనా పేదలకు న్యాయం జరగాలి. ప్రాంతం ఏదైనా, ఇప్పుడు ఆటో కార్మికులు ఉన్నారు, అలాగే రిక్షా కార్మికులు ఉన్నారు. ఇవాళ రిక్షాలు ఏమనుకుంటే ఆటో కార్మికులు ఇళ్ళలో పనిచేసేటోళ్ళు హైదరాబాద్లో అయితే, సిటీలో అయితే చిన్న చిన్న పనులు చేసుకునే వ్యాపారులకు, చిన్న చిన్న పనులు చేసుకునే ఉద్యోగాలు, వాళ్ళ జీతాలు పెరగద్దా? వాళ్ళు రెంట్ ఎట్లా కట్టాలి? వాళ్ళకు ఇళ్ళలో పని చేసుకునే వాళ్ళకు వాళ్ళ జీవిత భద్రత వద్దా? ఇలా వీళ్ళకు ఎవరైతే చిన్న చిన్న ప్రైవేట్ దాంట్లో పనిచేసే వాళ్ళకి ఇన్సూరెన్స్లు వద్దా? వాళ్ళ జీవిత భద్రత వద్దా? వాళ్ళ పిఎఫ్ వద్దా? ఏఎస్ వద్దా? సో ఇవన్నీ సమస్యల్ని ఇవాళ పక్కదారి పట్టించి ఎవడు 100 కోట్లు పెడతాడు, ఎవడు 1000 కోట్లు పెడతాడు, ఎవడు 500 కోట్లు పెడతాడు, ఎవడు బాగా దోపిడీ చేయగలుగుతాడు వానికి టికెట్లు ఇచ్చి గెలిపించేది రాజకీయం అయితే అట్లాంటి రాజకీయం మాకు అక్కర్లేదు ఆర్పీఐకి.
అట్లాంటి రాజకీయ విధానాలు, అట్లాంటి రాజకీయ నేతలు మాకు అక్కర్లేదు. మేము సామాన్యులనే గెలిపించాలనుకుంటున్నాం, పేద ప్రజల్ని గెలిపించాలనుకుంటున్నాం, ఓట్ల రాజకీయాలను గెలిపించాలనుకుంటున్నాం, నోట్ల రాజకీయాలను ఓడించాలనుకుంటున్నాం, అవినీతి పరులను ఓడించాలనుకుంటున్నాం, నిజాయితీ పరులను నిబద్ధత గల గెలిపించాలనుకుంటున్నాం. ఎవరి జనాభా ఎంతో ప్రాతినిధ్యం లేని కులాలకు ప్రాతినిధ్యం ఇవ్వాలనుకుంటున్నాం, ప్రాతినిధ్యం లేని మతాలకు ప్రాతినిధ్యం ఇవ్వాలనుకుంటున్నాం. ఇది మా విధానం, ఇదే మా నినాదం. అందుకే ఈ విధానాలను, ఈ నినాదాలను ఇవాళ దోపిడీదారులను మార్వాడి, గుజరాతీ, రాజస్థాన్, ఉత్తరాది గో బ్యాక్. మా పాలన మాకు కావాలి, మా అధికారం మాకు కావాలి, మా వ్యాపారాలు మాకు కావాలి, మా సంపద మాకు కావాలి, ఎవరి జనాభా ఎంతో వాళ్ళకంత వాటా రావాలి. ఇది మా విధానం. సో ఉచిత వైద్య, ఉచిత విద్య, ఉచిత నాణ్యమైన విద్య, ఉచిత నాణ్యమైన వైద్యం, ఉచిత ఉద్యోగ ఉపాధి అవకాశం కల్పించడం, ఉచిత న్యాయాన్ని కల్పించడం మా లక్ష్యాలు. ఆ లక్ష్య సాధనలో భాగంగా మేము ముందుకు పోతాం. ఖచ్చితంగా బాబాసాహెబ్ Ambedkar ఏవైతే కోరుకున్నాడో ఆ కోరుకున్న రాజ్యం దిశగా అడుగులు వేయడానికి, సమత రాజ్యం, స్వేచ్ఛ రాజ్యం, సమానత్వ రాజ్యం సాధించే దిశగా తెలంగాణలో Ambedkar రాజ్యాన్ని నిర్మించే దిశగా అడుగులు వేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపు జరిగే నా ప్రమాణ స్వీకారానికి వందలాదిగా తరలిరండి. మనం ఇంకా ఎంతకాలం ఈ రాజకీయ బానిసత్వంలో ఉందాం? నోరు లేని ముగజీవాలుగా పదవులు అనుభవిస్తాం. ఈ బానిసత్వం నుండి, ఈ బానిసత్వాన్ని తెంపడానికి, బద్దలు కొట్టడానికి రండి, కదలి రండి, వేలాదిగా వందలాదిగా కదలి రండి నా ప్రమాణ స్వీకారానికి అని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై తెలంగాణ, జై సామాజిక తెలంగాణ, జై జై బహుజన తెలంగాణ.